ప్రస్తుతం బీజేపీ పార్టీ కార్యాలయంలో బీహార్ అసెంబ్లీ ఎన్నికలు జరిగినటువంటి ఘన విజయం సందర్భంగా బీజేపీ కార్యకర్తలు సంబరాలు చేసుకుంటున్నారు. ఆ సంబరాల్లో బీజేపీ వైస్ ప్రెసిడెంట్ కళ్యాణ్ మనతో పాటు ఉన్నారు. ఆయనతో అడిగి మరింత తెలుసుకుందాం. అన్న, బీహార్ ఎలక్షన్లో ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించింది, ఎట్లా చూస్తారు ఈ విజయాన్ని?
దేశంలో ఏ ఎలక్షన్స్ వచ్చినా భారతీయ జనతా పార్టీ అన్ని రాష్ట్రాల్లో గెలవడం జరుగుతుంది. ఇవాళ సుస్థిర పాలన, నరేంద్ర మోడీ గారి నాయకత్వానికి ఇవాళ బీహార్ ప్రజలు పట్టణం కట్టడం జరిగింది. మనం చూస్తూ ఉన్నాం, ఎప్పుడు రాని మెజార్టీ 200 సీట్లు ఇవాళ ఎన్డీఏ కూటమి బ్రహ్మాండమైన మెజార్టీ గెలవడం జరిగింది. రాబో రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో కూడా బీహార్ స్ఫూర్తిగా తీసుకొని 2029 ఎలక్షన్స్లో ఏ జనరల్ ఎలక్షన్స్ వచ్చినా అది భారతీయ జనతా పార్టీ విజయం సాధిస్తూనే స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. ఇవాళ భారతీయ జనతా పార్టీని ఢిల్లీలో కావచ్చు, హర్యానాలో కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, బీహార్లో కావచ్చు, రేపు జరిగే పశ్చిమ బెంగాల్లో కావచ్చు, ఏ రాష్ట్రం ఉన్నా భారతీయ జనతా పార్టీ జనరల్ ఎలక్షన్లో విజయం సాధించబోతుంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ 61 స్థానాల్లో పోటీ చేస్తే 6 స్థానాల్లో కూడా ఇవాళ గెలవలేని పరిస్థితులు ఇవాళ తెలంగాణ దేశంలో బీహార్లో జరగడం జరిగింది. బీహార్లో వాళ్ళకు వచ్చిన సీట్లు కూడా ఇవాళ అన్ని సీట్లు కూడా 51 సీట్లలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ అక్కడ డిపాజిట్ కోల్పోవడం జరిగింది. భారతీయ జనతా పార్టీ అత్యధిక స్థానాల్లో బీహార్లో గెలవడం జరుగుతుంది. ఇవాళ డబల్ ఇంజన్ సర్కార్ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ బీహార్లో ఏర్పాటు చేయడం అంటే సుస్థిర పాలన, ప్రజాపాలన, నరేంద్ర మోడీ గారి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు వరుసగా ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వానికే ఈ దేశ ప్రజలు నమ్ముతున్నారని ఈ బీహార్ ఎలక్షన్స్లో స్పష్టం చేయడం జరిగింది.
అన్ని రాష్ట్రాల్లో కూడా ఎన్డీఏ కూటమి కావచ్చు, బీజేపీ కావచ్చు, ప్రజల పాలనలోకి వస్తుంది, గవర్నమెంట్ కూడా ఫామ్ చేస్తుంది. కానీ తెలంగాణ ప్రభుత్వంలో ఎందుకు ఆ పరిస్థితి ఉండలేకపోతుంది?
తెలంగాణ రాష్ట్రంలో కూడా మొన్న జరిగిన ఎంపీ ఎలక్షన్స్లో కూడా 8 సీట్లు రావడం జరిగింది. అదేవిధంగా గతంలో కూడా మేము 8 సీట్లు అసెంబ్లీ సీట్లు గెలవడం జరిగింది. రేపు కాంగ్రెస్కు ప్రత్యామ్నాయం భారతీయ జనతా పార్టీ అనేది మనం స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇవాళ 2023 నుంచి ఏ ఎలక్షన్ జరిగినా ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కావచ్చు, ఎంపీ ఎలక్షన్స్ కావచ్చు, ఈ ఎలక్షన్స్లో కాంగ్రెస్కు ప్రత్యామ్నాయంగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు విజయం సాధించడం జరిగింది. అది స్పష్టము. ఇవాళ టీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్ష పార్టీ పాత్ర పోషించే పరిస్థితి లేదు. టీఆర్ఎస్ పార్టీ ఇవాళ మునిగిపోయే పార్టీ, టీఆర్ఎస్ పార్టీలు ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఇప్పుడు జరిగిన ఉప ఎలక్షన్స్లో భారతీయ జనతా పార్టీ ఇవాళ దీంట్లో మనం పోటీ చేయడం జరిగింది. ఇవాళ కాంగ్రెస్ టీఆర్ఎస్ మధ్యలో ఇక్కడ పోటీ ఇక్కడ కేంద్రీకృతం ఉండడం వల్ల మైనార్టీ ఓట్లతోని ఇవాళ కాంగ్రెస్ పార్టీ వల్ల అనేక అసత్య హామీలు ఇచ్చి ఇవాళ అక్కడ గెలవడం జరిగింది. భవిష్యత్తులో జనరల్ ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ టీఆర్ఎస్ పార్టీ తుడుచుకు పెట్టుకోబోతుంది. రాబో రోజుల్లో భారతీయ జనతా పార్టీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ మధ్యలో భవిష్యత్తులో ఎలక్షన్స్లో కూడా పోటీ ఉండబోతుంది. టీఆర్ఎస్ పార్టీ ఎక్కడ ఉందనేది కూడా ఈ ప్రజలు కూడా స్పష్టం చేయదలుచుకున్నాను నేను.
మీరేమో బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటి అంటున్నారు, కానీ బీఆర్ఎస్ మాత్రం జూబ్లీ ఎలక్షన్లో కాంగ్రెస్ గెలుపుకు బీజేపీ సహకరించిందని చెప్పేసి వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. ఎట్లా చూస్తారు?
అది తప్పు.
ఆరోపణ. ఇవాళ ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి బీజేపీ అనే మద్దతు అనేది ఎక్కడ ఉండదు. ఇది రాజకీయ ఆరోపణ మాత్రమే మనం చూడాలి. ఇవాళ దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీ వాళ్ళ ప్రత్యర్థులు, అది అందరికీ తెలుసు. అలా నమ్మే పరిస్థితి ఇవాళ ఎవరు లేరు. కాకపోతే ktr కావచ్చు, వాళ్ళ హరీష్ రావు కావచ్చు, వాళ్ళ టీఆర్ఎస్ పార్టీ చెప్తా ఉన్నారు బీజేపీ టీఆర్ఎస్ పార్టీ ఒకటి. అది తప్పుడు ఆరోపణ, దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఎప్పుడు కూడా భవిష్యత్తులో కూడా ఇవాళ కాంగ్రెస్ బీజేపీ మధ్యలో పోటీ ఉంటుంది, టీఆర్ఎస్ ఉండదు అనేది మేము చెప్తా ఉన్నాము. ఎందుకంటే ఇవాళ టీఆర్ఎస్ అసత్య ఆరోపణలు చేసి రాజకీయ లబ్ధి పొందాలని ప్రయత్నిస్తూ ఉన్నది. ఇది అసత్య ఆరోపణని భారతీయ జనతా పార్టీ తెలియజేస్తా ఉన్నాను. ఎప్పుడు కూడా ఇవాళ కాంగ్రెస్ బీజేపీ మధ్యలో పోటీ ఉంటుందని ఇవాళ మేము స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాము. ఈ ఉప ఎలక్షన్స్ కనుక కొంత సానుభూతి ఉంటుంది, ఇవాళ టీఆర్ఎస్ పార్టీకి కొన్ని ఓట్లు రావచ్చు. కానీ భవిష్యత్తులో జరగబోయే జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో, భవిష్యత్తులో జరగబోయే ఎలక్షన్స్లో భారతీయ జనతా పార్టీ అన్ని ఎలక్షన్లో గెలుస్తుంది. ఇవాళ బీహార్ స్ఫూర్తిగా తీసుకొని భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో కూడా కాషాయ జెండా ఎగురవేస్తుందని తెలియజేస్తా ఉన్నాను.
కేంద్ర ప్రభుత్వం ఎన్ని సంక్షేమ పథకాలు ఇస్తుందని చెప్తుంది. అలాగే కేంద్ర ప్రభుత్వం తెలంగాణ కూడా అనేక కోట్ల నిధులు కూడా మంజూరు చేసింది. కానీ ఈ బీజేపీ ప్రచారం చేసినటువంటి సంక్షేమ పథకాల గురించి కావచ్చు, జూబ్లీహిల్స్ ప్రజలు నమ్మలేదా ఏంటి?
ఇది ప్రత్యేక పరిస్థితుల్లో వచ్చిన ఎలక్షన్స్, జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్, ఉప ఎలక్షన్స్లు. ఇవాళ ఉప ఎలక్షన్స్లో భారతీయ జనతా పార్టీ ఆ సీటు గెలవడం వల్ల మేము అధికారంలో రాము. ఇవాళ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు గెలుచుకోవాలి సీటు, అది టీఆర్ఎస్ సీటు. అది కాంగ్రెస్ పార్టీ వాళ్ళ డబ్బులతోని, అధికారంతో, ఇవాళ మైనార్టీ ఓట్లతోని వాళ్ళ గెలుచుకున్న సీట్ అది. కానీ భారతీయ జనతా పార్టీ ఇవాళ మేము అక్కడ పోటీ ఇవ్వడం జరిగింది. ఇవాళ మాకు ఎంత అడ్డుకున్నా ఇవాళ భారతీయ జనతా పార్టీ ఒక రాజకీయ పార్టీగా మేము పోటీ ఇవ్వడం జరిగింది. ఆ పథకాలు కూడా మేము నరేంద్ర మోడీ గారు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు తిప్పడం జరిగింది. ఇది జనరల్ ఎలక్షన్స్ కాదు. ఏ రాజకీయ పార్టీ అధికారంలో ఉంటుందో, ఏ రాజకీయ పార్టీ అధికారంలో ఉంటుందో అక్కడనే వాళ్ళకి కొంత ఎడ్జి ఉంటుంది. కనుక ఇవాళ కాంగ్రెస్ పార్టీ గెలవడం జరిగింది. ఆ గెలుపు ద్వారా ఇవాళ ఎలాంటి వాళ్ళ లాభం చేకూర్చే పని ఉండదు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు నీవు ఇచ్చిన హామీలు వెంటనే నెరవేర్చాలి. ఈ గెలుపుతోని వాళ్ళ నువ్వు ఏదో సాధించినవు అని అనుకుంటే పొరపాటు. ఇవాళ నువ్వు తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ నువ్వు ఇచ్చిన హామీలు గిరిజనులకు, దళితులకు, బహుజనులకు, యువతలకు ఇవాళ ఇచ్చిన హామీలు అమలు చేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. లేని యెడల భారతీయ జనతా పార్టీ ప్రతిపక్ష పాత్ర పోషిస్తుంది. నువ్వు చేసే మోసాల మీద భారతీయ జనతా పార్టీ ప్రత్యక్ష యుద్ధానికి నీ మీద ఇవాళ మేమందరం కూడా భారతీయ జనతా పార్టీ వాళ్ళ ఉద్యమానికి రెడీ అవుతామని వాళ్ళ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని తెలియజేస్తా ఉన్నాను.
రైట్, చివరిగా జూబ్లీహిల్స్ ఓటమికి మీరు ఎలాంటి ఒక లెసన్గా తీసుకుంటారా? రాబోయే కాలంలో ఎలాంటి కార్యాచరణ ఉండబోతుంది?
తప్పకుండా ఇది జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ అనేటివి ఉప ఎలక్షన్స్ మాకు కూడా తెలుసు. ఇవాళ అక్కడ ఏనాటి పొరపాటు చేసుకుంటాం అనేది కూడా మేము సమీక్షించుకుంటాము. మా రాష్ట్ర జాతీయ నాయకులు ఇవాళ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు చాలా కష్టపడి వాళ్ళు అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. కిషన్ రెడ్డి గారు కూడా అనేక ఇవాళ తిరిగి ఇవాళ మేము అభ్యర్థుగా ఇవాళ అభ్యర్థుల మేము ప్రచారం చేయడం జరిగింది. మేము మాకు వచ్చిన ఓట్లకి ఇవాళ
మేము ఇంకా భవిష్యత్తులో జూబ్లీ హిల్స్లో భవిష్యత్తులో జనరల్ ఎలక్షన్స్లో కూడా మేము గెలవడానికి ప్రయత్నిస్తాము. మా పార్టీ క్యాడర్ కూడా మేము పటిష్టం చేసుకుంటాము. భవిష్యత్తులో జరగబోయే జూబ్లీ హిల్స్ ఎలక్షన్ కూడా భారతీయ జనతా పార్టీ గెలవబోతామని, భవిష్యత్తులో ఏ ఎలక్షన్స్ వచ్చినా భారతీయ జనతా పార్టీ గట్టి పోటీస్తుంది, ఏ ఎలక్షన్స్ అయినా భారతీయ జనతా పోటీ చేస్తుంది, ఆ ఎలక్షన్లో గెలవడానికి ప్రయత్నిస్తామని ఇవాళ మేము తెలియజేస్తా ఉన్నాను.
ఇది బీజేపీ పార్టీ సంబంధించిన వైస్ ప్రెసిడెంట్ కళ్యాణ్ నాయక్ చెప్తున్న సందర్భం. జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ అనేవి జనరల్ ఎలక్షన్స్ కాదు, ఒక ప్రత్యేక సందర్భంలో వచ్చిన ఎలక్షన్లు కాబట్టి మేము ఆ ఓటమికి కారణాలు వెతుక్కొని వాటిని విశ్లేషించుకొని రాబోయే కాలంలో మరిన్ని విజయాలు చేకూర్చే విధంగా మా పార్టీ పనిచేస్తుందని చెప్పేసి వైస్ ప్రెసిడెంట్ కళ్యాణ్ నాయక్ చెప్తున్న సందర్భం. కెమెరామెన్ వెంకట్తో Rajasekharachari, metro TV, BJP office.